నీ జీవితంలో గమ్యంబు ఏదో ఒకసారి యోచించవా. ఈనాడి నీవు ప్రభు యేసు కొరకు నీ హృదయం మార్పింపవా. ఈనాడి నీవు ప్రభు యేసు కొరకు నీ హృదయం మార్పింపవా. ప్రభునందు ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో ఆదికాండములో ఉన్న మనుషుని సృష్టిని చేసిన దేవుని యొక్క వివరణను మనం తీసుకుందామండి. మత్తయి సువార్త 19వ అధ్యాయము 4వ వచనంలో ప్రభు అయిన యేసుక్రీస్తు ఇలా అన్నారండి, ఆయన సృజించిన వాడు ఆది నుండి వారిని పురుషునిగాను స్త్రీనిగాను సృజించెను. మత్తయి ఆదికాండ గ్రంథము మొదటి అధ్యాయము 26వ వచనాన్ని చదువుకుందామండి. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకనియు పలికెను. 27 కూడా చదువుకుందామండి. దేవుడు తన స్వరూపమందు నరుని నిర్మించెను, దేవుని స్వరూపమందు వానిని సృజించెను, స్త్రీనిగాను పురుషునుగాను వారిని సృజించెను. చదవబడిన లేఖనాలు మన వినికిడిలో ప్రభు దీవించును గాక. ప్రభునందు ప్రియులారా, మన దేవుడు గొప్పవాడు. ఆయన మీద నీవు ఆనుకుంటే, నీవు ఆయనని నమ్ముకుంటే నీ జీవితమునకు ఏ కష్టము రాకుండా ఆయన నడిపిస్తాడు. ఒకవేళ శోధన వచ్చినా అది నీకు మేలుకరముగా ఆత్మీయంగా ఎదుగుదల కొరకు ఆయన నీకు ఇస్తాడు. కాబట్టి ఆయన సర్వాన్ని చేసిన దేవుడు. అంటే మనము ముందు సమయాల్లో నేర్చుకున్నాము, ఈ భూమిని నిరాకారముగా కాకుండా నివాసయోగ్యముగా సిద్ధపరిచినాడు. భూమిపైన వృక్షజాలములను సిద్ధపరిచినాడు. భూమిపైన పక్షులను, జంతువులను, ఇట్లా పురుగులను ఇవన్నీ కూడా ఆయన చేసినాడు.
ఈ భూమిని ఇట్లా సిద్ధము చేసిన తరువాత తన స్వరూపమందు తన పోలుక చొప్పున ఆయన నరుని నిర్మాణము చేసినట్లుగా చూస్తున్నామండి. ఈ ఉదయకాలమున కాలనీ నివాసులు, గ్రామస్తులు, ఆయా సహోదరి సహోదరులు ఈ మాట వింటుండగా మీ మనసును ఒక మాటను పెట్టుకోండి. నిన్ను కలగ చేసిన దేవుడు, నిన్ను సృజించిన దేవుడు గొప్పవాడు. ఆయనే మనందరికీ దేవుడు, మనలందరినీ నిర్మించినవాడు. యేసు ప్రభువారు సాక్ష్యం ఇచ్చినారు. ఏమనంటే సృజించినవాడు, సృష్టికర్త అయిన దేవుడు భూమి మీదకి వచ్చి ఆ సృష్టం ఎట్లా జరిగింది అనే దాని కొరకు సృజించినవాడు ఆది నుండి పురుషునిగాను స్త్రీనిగాను ఆయన నిర్మించేను అని చదువుతున్నామండి. కాబట్టి 26 వచనంలో మనము స్వరూపమందు మన పోలికన చొప్పున అని ఆ పలకబడిన మాటల్లో మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఉన్నారు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. అనగా దేవుడు తన్ను తాను ఏకమయ్యి ఒక స్థలమందే ఉన్నాడని అర్థం. భూమిని సృజించినప్పుడు, సూర్యచంద్ర నక్షత్రాదులను కలగచేసినప్పుడు అవునుగాక అని పలికిన దేవుడు ఇప్పుడు మనుషుని నిర్మాణము చేయాలని అనుకున్నప్పుడు తన్ను తాను సమకూర్చుకుని ఒకే స్థలములో ఉన్నారట్టుగా మనము చూస్తున్నాము. అంటే దేవుడు అనంతుడు, అనంతుడండి. అంటే హెబ్రీ మూల భాషలో ఎలోహీం అని కూడా రాయబడి ఉంది. కాబట్టి ఆయన మనము ఊహించలేము. ఆయనలో అందరూ ఉన్నాము, ప్రభు ఉన్నారు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. 90వ కీర్తన ప్రకారంగా ఎపిసి 1:4-6 వచనాలు ప్రకారంగా మనం కూడా ఆయనలోనే ఉన్నటువంటి వారము. కాబట్టి ఆయన తన్ను తాను సమకూర్చుకొనినట్లుగా మనము చూస్తున్నామండి. కాబట్టి ఆయన తన స్వరూపమందు నరుని నిర్మించుకున్నాడు. ఆయన స్వరూపమేమిటి, ఆయన మహిమ ఏమిటి అంటే ఆదికాండము 17వ అధ్యాయము మొదటి వచనములో అంటున్నాడు ఆయన, నేను సర్వశక్తి గల దేవుడును. ఆయన సర్వశక్తిమంతుడు.
అట్లయితే నరుని నిర్మించినప్పుడు ఆయన యొక్క స్వరూపమైన సర్వశక్తి మనుషునిలో పెట్టినాడు. అయితే మనుషుడు దేవుడంతటి వాడు కాడు. కీర్తనలు 8వ అధ్యాయం 5వ వచనంలో నరునిని నీకంటే కొంచెము తక్కువ వానిగా చేసినావు అని చెప్పబడిందండి. కాబట్టి నరుని నిర్మించినప్పుడు దేవుని యొక్క మహాశక్తి నరునిలో పెట్టినాడు. ఈ రోజుని భూమి మీద సర్వశక్తిమంతులు ఉన్నారు. ఆ గుణం ఎక్కడి నుంచి వచ్చిందంటే దేవుడు కలగ చేసినాడు కాబట్టి అలా జరుగుతూ వచ్చింది. తర్వాత ద్వితీయోపదేశకాండము 10వ అధ్యాయం 17వ వచనములో మహాదేవుడు పరక్రమవంతుడని రాయబడి ఉంది. అవును, ఆయన మహాదేవుడు, పరక్రమవంతుడు. పరక్రమము అనేది మనుషునిలో కనబడుతూ ఉందండి. మూడవదిగా కీర్తనలు 47:7 వచనములో దేవుడు సర్వభూమికి రాజు అయి ఉన్నాడు. మనుషులు భూమినంతటినీ ఏలిన గుణం మనం చూస్తున్నాం. కాబట్టి ఎన్నో ప్రభుత్వాలు ఈ భూమినంతటిని ఏలినవి. ఈ గుణములన్నీ కూడా ఈ రోజున మనుషుల్లో మనం చూస్తూ వచ్చినామండి. ఇదంతా దేవుడు మనిషిని నిర్మించినప్పుడు ఈ గుణములన్నీ పెట్టి నిర్మాణము చేసినాడు. మనము ఇంకా లోతుగా ఆలోచన చేస్తే మానవుడు కోతి నుండి రాలేదు. మానవునికి గుణాలు లేవు, ఆ కోతికి గుణాలు లేవు, మానవునికి మాత్రమే ఉన్నవి. ఆకారమందు పెదవులు, నోరు, ముక్కు, చేతులు కోతికి కూడా ఉండినను కోతిలో మానవ ఆత్మ, దేవుని ఆత్మ లేదు. దేవుని ఆత్మ కోతిలో లేదు. కానీ దేవుడు మనకి తన ఆత్మను, తన ప్రేమను, తన శక్తిని ఇచ్చి ఉన్నాడు. కాబట్టి కొందరు పొరబడి చెప్పినను అలా చెప్పిన సంగతిని అనేకులు పరిశోధించి మనిషి మనిషేనని, కోతి కోతేనని చెప్పటము జరిగింది. కాబట్టి ప్రియులారా, నిన్ను సృజించిన దేవుడు నీకు గొప్ప గుణములిచ్చినాడు. దేవుడు ప్రేమాస్వరూపి అయి ఉన్నాడు. దేవుడు న్యాయవంతుడై ఉన్నాడు. దేవుడు నిర్మలుషుడు అనే మాటలు బైబిల్ గ్రంథములో ఉంటుండగా ఈ సాధు గుణములన్నీ కూడా మనుషునిలో పెట్టి మనుషుని నిర్మించినవాడు. ప్రియ సహోదరుడా, నిన్ను నిర్మించిన దేవునిని గురించి ఈ ఉదయకాలమున నీవు వింటున్నావు.
నీవు ఆయనను నమ్ముకున్నప్పుడు ఈ గుణములన్నీ నీలో ఉన్నట్లే. ఎందుకనంటే ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని వాక్యము తెలియచేస్తుంది. మానవుడు దేవుని మహిమను పోగొట్టుకుని పాపములో ఉన్నాడు. తిరిగి మరలా దేవుని స్వరూపములోనికి, దేవుని శక్తి ప్రేమ గుణాలలోనికి రావటము ప్రభు పిలుస్తూ ఉన్నాడు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అంటున్నాడు. కాబట్టి ఆయన యొద్దకు వచ్చిన వారు దేవుని గుణగణాలలో బ్రతుకుతారు. ఈ ఉదయకాలమున ఓ యవనస్తుడా, ఓ యవన కుమార్తె, ఇంకా నీ హృదయము ప్రభువుకి ఇవ్వలేదా? ఓ వృద్ధాప్యములో ఉన్న పెద్ద అయినా నీ హృదయం ఇంకా ప్రభువుకి ఇవ్వలేదా? నిన్ను సృజించిన వాడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాలమున ఆయన మాట నీవు వింటున్నావు. ఈ ఉదయకాలమున ఆయన మాట నీవు విని ఆయన దగ్గరికి వస్తే నీవు సర్వశక్తిమంతుడవు, సాధుగుణములో ఉంటావు. నిన్ను సృజించిన వాడు తన స్వరూపము తన పోలిక నీకు ఇచ్చి ఉన్నాడు. అది నీకు స్పష్టంగా తెలియపరచబడుతుంది. కాబట్టి ఇది మిక్కిలి అనుకూలమైన సమయము. ఇదే రక్షణ దినం. ఈ దినమందే ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచి రాబోతున్న నరకమనే అగ్నిగంధకముల గుండమును తప్పించుకోవాలని ప్రభు పేరిట మీకు నేను తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందామండి. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు స్తోత్రములు నాయన. నీ బిడ్డలు నీ మాటలు విన్నారు. ఇందులో నిన్ను విశ్వసించని వారు అనేకులు ఉంటుండగా వారిని నీలోనికి ఆహ్వానించండి, మీరు ఆకర్షించండి. మీరు ఆకర్షించే ప్రతి ఒక్కరూ మీ దగ్గరికి వస్తారు. నీ పిల్లలు అగ్నికి ఆహుతవుట నీకు ఇష్టము లేదు గనుక అందరినీ అంతటినీ మారు మనసు పొందాలని ఆజ్ఞాపిస్తున్నావు గనుక మీరు ఆకర్షించుకోండి. ఈరోజు నీ స్కూల్కి వెళ్ళే పిల్లల కొరకు, మీ పిల్లల కొరకు ప్రార్థిస్తున్నాం. వారు మంచి చదువులు చదువుకొని ఆరోగ్యవంతులుగా ఉండుటకు సహాయం చేయండి. పనుల నిమిత్తం, ఊరు ప్రయాణాల నిమిత్తం బయలుదేరుతుంటుండగా ఇది మొదలుకొని నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడునన్న వాగ్దానము చొప్పున ప్రయాణాలలో మీ సహాయాన్ని అనుగ్రహించండి.
ఈ దినమందు డ్యూటీలు గల్ఫ్లోనున్న ప్రియులు, ఇండియాలోనున్న ప్రియులు చేయబోతూ ఉంటుండగా వారు చేయవలసిన పనులు భారము మీ చేతులకి అప్పజెప్తున్నాం. వ్యాపారాల విషయంలో, వ్యవసాయం విషయంలో, ఇంకా ఏ కంపెనీలు అయితే ఉన్నాయో కంపెనీల విషయంలో నీ బిడ్డలు ఈ దినాన్ని చేయవలసినవన్నీ కూడా క్షేమంగా చేసుకున్నటకు నీ సహాయాన్ని దయచేయండి. ఈ దినాన్న బాప్తిసం పొందుకున్న రోజుని జ్ఞాపకం చేసుకుంటున్న వారిని మీ పరలోక ఆశీర్వాదములతో నింపండి. మా ప్రభువా, జన్మదినాన్ని, వివాహ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటున్న వారు మార్పు పొంది నీలో బలవంతులుగా ఉండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఈ దినమందు బలహీనులుగా ఉన్నారు, గుండె సంబంధమైన వ్యాధులతో ఉన్నారు, షుగరు, బీపీ వ్యాధులతో ఉన్నారు, రక్త బలహీనతలతో ఉన్నారు, గర్భసంచి సంబంధమైన వ్యాధులతో ఉన్నారు. ఇంకా ఆయా బలహీనతలు కలిగి ఉన్న వారిని స్వస్థతపరిచి బాగు చేయమని ప్రార్థిస్తున్నాం. అందరిలో నీ ప్రేమతత్వము అనుగ్రహించండి, అందరినీ దీవించండి, మీ చిత్తమును బట్టి ఆదరించండి. మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరి ఎల్లప్పుడూ సదాకాలము తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.